Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Telangana ASHA workers C I T U union పిలుపు మేరకు సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి ఔట రవీందర్, ఆశా వర్కర్ల జిల్లా అధ్యక్షురాలు మహేశ్వరి, ప్రధాన కార్యదర్శి వెంకటమ్మ, నాంపల్లి కవిత తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను, పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. తగ్గించాలి పని భారం, తగ్గించాలి పని భారం, తగ్గించాలి పని భారం. ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్.
అట్లనా? మేము ఇరవై సంవత్సరాలుగా ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం. మాకు ఇంతవరకు మాకు ఒక ఫిక్స్డ్ వేతనం అనేది లేదు, మాకు ఏ అలవెన్స్ లేదు, మాకు కనీసం ప్రమాద బీమా సౌకర్యం లేదు, జాబ్ చార్ట్ లేదు, అసలు మెయిన్గా జాబ్ చార్ట్ లేదు. అందుకోసం ఈరోజు మేము సిఐటి పిలుపు మేరకు ఈరోజు అందరు రాష్ట్రం మొత్తం కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాం. మాకు లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మాకు కనీస వేతనం అనేది లేదు ఇంతవరకు. మేము ఇరవై సంవత్సరాలు పనిచేసినా కనీస వేతనం లేదు. మాకు జాబ్ చార్ట్ అసలు ఎంత పని చేయాలి, ఏం పని చేయాలి అనేది ఒకటి నిర్ణయం అనేది లేదు. మాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా నైట్ డే అండ్ నైట్ పని చేస్తున్నాం. మాకు ఎప్పుడు ఏ పని చెప్తారో ఏ పని చేస్తారో తెలియదు. కానీ జీతాల కాడికి వస్తారు ఎవరు సపోర్ట్ చేయరు. ఎన్నో పోరాటాలు చేసినా ఎన్నో సమస్యలు వచ్చినా కూడా మమ్మల్ని పరిష్కరించలేదు. గత ప్రభుత్వం ఎలక్షన్ల ముందు మాకు పదిహేను రోజులు సమ్మె చేసినాం. అయితే మా టెంట్ల కిందకి వచ్చి మీకు మేము గెలిస్తే పదిహేను వేలు ఫిక్స్డ్ వేతనం చేస్తున్నారు. ఇంతవరకు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంతవరకు సప్పుడే లేదు. మాకు చాలా ఆశా వర్కర్లు తొమ్మిది వేల జీతంతో చాలా నరకయాతన అనుభవిస్తారు. ఆ జీతం కూడా అంతకుముందుకు ఫస్ట్కి వచ్చేది, ఇప్పుడు అది కూడా ఎద్దమద్దం అవుతుంది. అసలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు ఆశా వర్కర్లు. ఎన్నో సమస్యల మీద చాలా మంది చనిపోవడం జరుగుతుంది. చనిపోయినా కూడా వాళ్ళకి ప్రమాద బీమా అనేది లేదు, ఓ మట్టి ఖర్చులు అనేది లేదు. ఏది మన కమిషనర్ ఆఫీస్ పోయినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తామంటారు, మీ సమస్యలు పరిష్కారం చేస్తామంటారు, లెటర్లు వినతి పత్రం ఇస్తున్నాం, తీసుకుంటారు, తర్వాత ఏ సపోర్ట్ చేయట్లేదు. ఈ ప్రభుత్వం మమ్మల్ని వెంటనే గుర్తించి మా సమస్యలన్నీ పరిష్కరించి మాకు ప్రమాద బీమా సౌకర్యం, మాకు జాబ్ చార్ట్ను, ఫిక్స్డ్ వేతనం, కానీ మే మెయిన్ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు మాకు చేయాలి, మా సమస్యలు కూడా పరిష్కరించాలని మేము సిఐటి నుంచి వెళ్ళి కోరుకుంటున్నాం. ఈ పరిష్కరించిన ఎడల ఈ పోరాటాలే కాదు, ఇంకా మేము సమ్మెకైనా సిద్ధంగా ఉంటాం, ఎన్ని పోరాటాలైనా సమ్మెకైనా సిద్ధంగా ఉంటామని.
పేరు నీ పేరు నీ పిఎస్ ఎక్కడ
సమ్మెకైనా సిద్ధంగా ఉంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు వెంకటమ్మ, నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.
నా పేరు మహేశ్వరి, నల్లగొండ జిల్లా ఆశా యూనియన్ అధ్యక్షురాలిని. మేము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఆశాగా పనిచేస్తున్నాం. మేము పనిచేసినప్పుడు సరే పనిని బట్టి పారితోషికం అన్నారు. కానీ తర్వాత తర్వాత మాకు అంత గతంలో ఏముండేదంటే ఓన్లీ చిన్నపిల్లలకి వ్యాక్సిన్ వేయించడము, మళ్ళీ గవర్నమెంట్ డెలివరీలకి ప్రోత్సహించడం, ఇంటి దగ్గర డెలివరీ కాకుండా చూడటం. ఇప్పుడు ప్రతి పని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మాకు పని చెప్తూనే ఉన్నారు. ఏ సర్వే వచ్చినా మేమే చేయాల్సి వస్తుంది. అన్నిటికీ మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. జీతం దగ్గరికి వచ్చేసరికల్లా మాత్రం మేము ఒక ఏఎన్సీ ఉంటేనే జీతం, ఒక పిఎన్సీ ఉంటేనే జీతం, ఒకటి షుగర్ ఎన్సిడి కేసు ఉంటే జీతం అన్నట్లు చేస్తున్నారు. అయితే మేము ఎన్నిసార్లు ఇట్లా కలెక్టరేట్ ముందర ధర్నాలు చేసినా కూడా మాకేమి ఎటువంటి ఫలితం లేకుండా పోతుంది. కాకపోతే నేను అందరి ముందర వేడుకునేది ఏంటంటే మమ్మల్ని గుర్తించి కనీస వేతనం పదిహేను వేలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము సమ్మె చేస్తుంటే మా దగ్గరకు వచ్చి మీకు మేము ఎక్కగానే మేము మా ప్రభుత్వం రాగానే పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పారు. కానీ వచ్చి కూడా ఇప్పుడు ఇంతకాలమైనా కూడా మమ్మల్ని ఇంతవరకు కూడా కనీసం ఒక గుర్తింపు కూడా లేకుండా చేస్తున్నారు. కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఉపయోగం లేదు. కాబట్టి ఈసారైనా మాకు ఫిక్స్డ్ వేతనం చేసి మాకు కనీసం.
Telangana ASHA workers union C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాల్లో వైద్య ఆరోగ్య శాఖలో కింది స్థాయి ఉద్యోగులుగా అనేక రకాల సేవలు ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆశాలతో పని చేయించుకుంటుంది తప్ప వాళ్ళకి పనికి తగ్గ కనీస వేతనాలు ఈరోజు ఈ రాష్ట్రంలో అమలు కానటువంటి పరిస్థితి ఉంది. గత ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం పెద్ద ఎత్తున సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా అప్పటి ప్రభుత్వం కనీస వేతనం అమలు చేస్తామని, ప్రమాద బీమా అమలు చేస్తామని, పనిభారం తగ్గిస్తామని, అదేవిధంగా జాబ్ చార్టు రూపొందిస్తామని అనేక హామీలు ఆ ప్రభుత్వం ఇచ్చింది. ఆ ప్రభుత్వం అమలు చేయలేదు. అనంతరం వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తా అని చెప్పిండు. ఇప్పటికి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు కావస్తున్నది. ఈరోజు ఒక్క సమస్య కూడా ఆశా వర్కర్ది పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ఇటీవల సమ్మె చేసిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల వేతనం పెంచితే ఇప్పటికే ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి ఆ పదిహేను వందల వేతనాన్ని మేము కట్ చేస్తాం, తగ్గిస్తాం అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ధర్నా సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇలా ఆశాలకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి తప్ప పారితోషికాల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆశాల్ని ఇలా ఇష్టం వచ్చినట్టుగా పనికి ఎన్నికల డ్యూటీలకు బిఎల్ఓలుగా ఉపయోగించుకుంటున్నారు, ఎగ్జామ్ డ్యూటీలు వేస్తూ ఉన్నారు, రకరకాల ఆరో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధం లేనటువంటి ఇలా సర్వేలు చేయిస్తూ ఉన్నారు. ఇలా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో వారి పనిభారం మోపి వెట్టి చాకిరీ చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది విడనాడాలి. ఆశా వర్కర్ల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. లేకపోతే రాబోయే కాలంలో ఈ ధర్నాలతోనే కాదు, అవసరమైతే రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెకు ఆశా వర్కర్లు సిద్ధమవుతారని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
జయమ్మా.
మూడు రోజుల కింద మూడు నాలుగు రోజుల కింద అన్ని పిఎస్సీల వద్ద ధర్నాలు నిర్వహించి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు ఆశా వర్కర్లకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ మీటింగ్లకు వచ్చి, ఆశా వర్కర్ల మీటింగ్లకు వచ్చి మేము అధికారం రాగానే మేము ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పారు. కానీ ఇరవై మాసాలు వస్తున్నా కూడా ఆశా వర్కర్లకు ఏమాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా కరోనా టైంలో అన్ని అన్ని కుటుంబాలని వదులుకొని, వాళ్ళ జీవితాలను వదులుకొని ప్రజలకు సేవ చేసినా కూడా, సర్వీస్ ఇచ్చినా కూడా ఈరోజు ప్రభుత్వాలు వీళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ సంబంధించింది యాభై లక్షల రూపాయలు ఆశా వర్కర్లకు కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆశా వర్కర్లు అన్ని అన్ని డ్యూటీలు వేస్తున్నారు, ఎగ్జామ్ డ్యూటీ పేరుతోని. అదేవిధంగా ఇతర ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ డ్యూటీలు వేపిస్తున్నారు. వీళ్ళని మాత్రం కరివేపాకు లెక్క తీసేస్తున్నారు. అక్కడ కూర్చున్న తర్వాత కూడా వీళ్ళకు నీళ్ళు ఇవ్వడం కానీ, భోజనం పెట్టడం కానీ ఎలాంటి లేకుండా వీళ్ళ సర్వీస్ చేసుకుంటున్న దుస్థితి ఉన్నది. దీని నుండి దూరం చేయాలంటే వీళ్ళ కనీసం గౌరవంగా వీళ్ళ కనీస వేతనం ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళని పనిభారం తగ్గించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. అదేవిధంగా ఆశా వర్కర్లకు పిఎస్సీల వద్ద నైట్ డ్యూటీలు కూడా వేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. వీళ్ళంతా గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ చేయడానికి వచ్చారు. అందుకనే వాళ్ళని ఆ ఉద్దేశంతో చూడాలి తప్ప ప్రతి పనిని వీళ్ళని ఉపయోగించుకొని వీళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకనే వీళ్ళకు కనీస వేతనం వెంటనే ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి వీళ్ళ వీళ్ళ యొక్క సాధక పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.